ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబరు పదిహేనవ తారీఖు శుక్రవారం. ఫ్రెండ్స్, ఈరోజు గురునానక్ జయంతి సందర్భంగా స్టాక్ మార్కెట్కి హాలిడే ఉంది. ముందుగా మిత్రులందరికీ గురునానక్ జయంతి శుభాకాంక్షలు, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే మన మార్కెట్స్ క్లోజ్ అయిన తర్వాత ఈ మార్కెట్స్ అనేది క్లోజ్ అయినాయి కాబట్టి సెంటిమెంట్ అనేది చూద్దాం. ఇక్కడ డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ నెగిటివ్గా క్లోజ్ అయింది, విప్రో నెగిటివ్గా ఉంది, ఇన్ఫోసిస్ నెగిటివ్గా ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ నెగిటివ్గా ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ మాత్రం స్లైట్ గ్రీన్లో అయితే క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మనకి కొంత నెగిటివ్ సెంటిమెంటే ఇంకా కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఎంసీజీలో కొంత సెల్లింగ్ ప్రెషర్ ఉంది. అక్కడ నుంచి పిఎస్సి బ్యాంక్, ఫార్మా వీటిలో కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరగ్గా మీడియా రియాలిటీలో ఆ స్ట్రాంగ్ రికవరీ అనేది కల్పి కనిపించింది. మొత్తం మీద మనం చూస్తే ఇండియన్ ఇండిసెస్ మిక్స్డ్గా క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం తీసుకుంటున్న కంట్రీస్ మేజర్ కంట్రీస్ అనమాట. సో రష్యా టాప్ లూజర్గా ఉంది, సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది. ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్ కూడా కొంత ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. సో రీసెంట్గా ట్రంప్ తర్వాత విన్నింగ్ తర్వాత యుఎస్ మార్కెట్స్ స్కై రాకెట్ అయ్యాయి. అక్కడ నుంచి కూడా కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. అండ్ ఏషియా మార్కెట్ జపాన్ పాజిటివ్గా ఉంది. సో వాళ్ళకి సంబంధించిన డేటా అనేది రావడం జరిగింది. ఇక యూఎస్కు సంబంధించిన వొలటాలిటీ అనేది పెరుగుతుందని చెప్పేసి విక్స్ చెప్తూ ఉంది. బ్రాడర్గా మనం తీసుకున్నట్టయితే గ్లోబల్గా మార్కెట్స్ అయితే స్ట్రాంగ్గా కనిపించట్లేదు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన డేటా అనేది రిలీజ్ అయింది ఫ్రెండ్స్. ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే నిరుద్యోగ అలవెన్స్ కోసం అప్లై చేసుకునే వారి సంఖ్య తగ్గింది. ప్రీవియస్గా టూ ట్వంటీ వన్ కే ఉండేది, టూ ట్వంటీ ఫోర్ కే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. దానికంటే తక్కువ నంబర్ రావడం అనేది మంచిదన్నమాట. ఇక పర్చేజింగ్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది రావడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది వెరీ ఇంపార్టెంట్ ఇండికేటర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. లీడింగ్ ఇన్ఫ్లేషన్ ఇండికేటర్ అంటారు దీన్ని. అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఏదైనా ఒక వస్తువుని మ్యానుఫ్యాక్చరర్ తయారు చేసి ఎంత మార్జిన్తో అమ్ముతున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ప్రీవియస్గా పాయింట్ వన్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది మంత్ ఆన్ మంత్ బేసిస్లో. సో అందరూ కూడా జీరో పాయింట్ టూ పర్సెంట్ ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. అదైతే ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో స్ట్రీట్ అదే నెంబర్ అనేది రావడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పీపీఐ డేటా అనేది ప్రీవియస్ మంత్తో కంపేర్ చేస్తే పాయింట్ టూ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది పాజిటివ్గా కన్సిడర్ చేయొచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అంటే క్రూడ్ ఆయిల్ బావులు అనుకోవచ్చు. సింపుల్గా ఇవి పెరిగాయి కాబట్టి క్రూడ్ ఆయిల్ మీద కొంత ప్రెషర్ అయితే ఉండే అవకాశం. ఇక ఈరోజు ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇండియా అయితే హాలిడే ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన ఫెడ్ పౌల్ గారు మాట్లాడతారు, వాళ్ళ కామెంటరీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక జపాన్కి సంబంధించిన G D P data, gross domestic product అనేది ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే, సో ఇది క్వార్టర్ ఆన్ క్వార్టర్ బేసిస్లో కంపారిజన్ అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. సో ప్రీవియస్ క్వార్టర్తో పోలిస్తే ఈ క్వార్టర్ అనేది పాయింట్ టూ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రీవియస్గా ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో ఆ ఎక్స్పెక్టేషన్ లాగే ఈ డేటా అనేది రావడం విశేషం. ఇక లండన్కి సంబంధించిన G D P data month on month, quarter on quarter, year on year బేసిస్లో డేటా అనేది రిలీజ్ అవుతుంది ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. దానికి సంబంధించి దాని తర్వాత యూఎస్కి సంబంధించిన కోర్ రిటైల్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయి month on month, okay, and retail sales ఏ విధంగా ఉన్నాయి మంత్ ఆన్ మంత్ డేటా అనేది మనకి సాయంత్రం ఏడు గంటలకి రిలీజ్ అవుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఏంటంటే జపాన్ గ్రీన్లో ఉంది కదా ఈరోజు, వాళ్ళ యొక్క ఎకనామీ అనేది పాయింట్ నైన్ పర్సెంట్ అనేది క్యూ త్రీలో ఎక్స్పాండ్ అయింది స్లైట్గా, ఇది పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎస్పెషల్లీ ఇండియా యొక్క క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున చూడండి పన్నెండు గంటలకి డబ్ల్యూపిఐ హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అంటే ఫుడ్కు సంబంధించిన హోల్సేల్ ప్రైస్ ఇన్ఫ్లేషన్ ఏ విధంగా ఉంది అనే డేటా రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో కంపారిజన్ అనేది జరుగుతుంది, అంటే ఫుడ్కి ఇన్ఫ్లేషన్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి. సో ప్రీవియస్గానేమో nine point four seven percent ఉంది, ఇక్కడ eleven point five nine percent అనేది రావడం జరిగింది. అంటే ఫ్రెండ్స్ ఇది లాస్ట్ ఇయర్ ఇదే మంత్ అనేది కంపారిజన్ జరుగుతూ ఉంది. సో లాస్ట్ ఇయర్ ఇదే మంత్తో కంపేర్ చేస్తే eleven point five nine percent అనేది పెరగటం అనేది జరిగింది. సో ఫుడ్ ఇన్ఫ్లేషన్ అనేది రైజ్ అవుతుందని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో లాస్ట్ ఇయర్ ఇదే అక్టోబర్ మంత్ అనేది మనం తీస్తే ఈ మంత్కి ఆ లాస్ట్ మంత్కి the last year ఇదే మంత్కి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది. ఇది కూడా మనం పాజిటివ్గా కన్సిడర్ అయితే చేసుకోవచ్చు. ఇక ఫ్యూయల్ ఇన్ఫ్లేషన్ ఏ విధంగా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే సో లాస్ట్ ఇయర్ ఇదే మంత్తో కంపేర్ చేస్తే five point seven nine percent అనేది తగ్గింది. సో ఫ్రెండ్స్ ఫ్యూయల్కి డిమాండ్ లేదు ఓకే అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్యూయల్ ప్రైసెస్ డ్రాప్ అవుతున్నాయని చెప్పేసి కూడా అర్థం చేసుకోవచ్చు. సో దీని వెనుక రీజన్ ఏంటి అనేది మనం అసెస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే సీజనల్గా ఫ్యూయల్కి డిమాండ్ తగ్గిపోవడం అనేది సర్వసాధారణం. బట్ నిజంగా ఎకనామీలో గ్రోత్ లేక పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా ఫ్యూయల్ కానీ ఎనర్జీ కానీ యూజ్ చేస్తూ ఉంటాయి. డిమాండ్ లేక తగ్గిపోయింది అనుకోండి, డెఫినెట్గా ఏంటంటే అది ఎకనామీని డ్రాగ్ చేస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక హోల్సేల్ ప్రైస్ ఇన్ఫ్లేషన్ డేటా ఇక్కడ చూడండి, మనం ఫుడ్ ఇన్ఫ్లేషన్ సపరేట్గా తీసుకున్నాం, ఫ్యూల్ ఇన్ఫ్లేషన్ సపరేట్గా తీసుకున్నాం.
ఇవి మొత్తం కలిపి అనమాట. డబ్ల్యూపిఐ ఇన్ఫ్లేషన్ అంటే మొత్తానికి కలిపి ఇన్ఫ్లేషన్ అనేది తీసుకున్నట్టయితే ప్రీవియస్ ఇయర్తో పోలిస్తే ఇది లాస్ట్ ఇయర్ ఇదే మంత్ ఈ మంత్తో కంపేర్ చేస్తే two point three six percent అనేది ఇంక్రీజ్ అయింది. ఓవరాల్గా అయితే which is okay అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎక్స్పోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే చూడండి, ప్రీవియస్ మంత్ ఇక్కడ చూస్తే థర్టీ ఫోర్ బిలియన్ డాలర్స్ ఉండేది, ఇప్పుడు థర్టీ నైన్ బిలియన్ డాలర్స్కి పెరిగిందనమాట. అంటే మనం ఎక్స్పోర్ట్స్ అనేది చేస్తూ ఉన్నాం. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనం ఆర్జించడానికి వేరే కంట్రీస్ నుంచి అండ్ ఎస్పెషల్లీ కర కరెన్సీ అనేది ట్రాన్సాక్షన్ యుఎస్ డాలర్లో జరుగుతుంది కాబట్టి మనం ఎంత ఎక్స్పోర్ట్ చేస్తే అంత ఎర్నింగ్స్ అనేది అక్కడ నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇక ఇంపోర్ట్స్ విషయానికి వస్తే అక్టోబర్ మంత్ డేటా అనేది మనం చూస్తే ప్రీవియస్గా fifty five billion dollars worth వస్తువులు గూడ్స్ అనేది మనం ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు సిక్స్టీ సిక్స్ డాలర్స్కి జంప్ అయిందనమాట. Sorry sixty six billion dollars worth of goods అనేది మనం ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. సో చూడండి, ప్రీవియస్గా ఫిఫ్టీ ఫైవ్ బిలియన్ డాలర్స్ ఉంటే ఇప్పుడు సిక్స్టీ సిక్స్ బిలియన్ డాలర్స్ అంటే మనం ఇంపోర్ట్ చేసుకునేవి సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనం ఎక్కువ పే చేయాల్సిన అవసరం వస్తుంది, ఎందుకంటే మన రూపీ అనేది వీక్గా ఉంది కాబట్టి అక్కడ డాలర్ స్ట్రెంత్ అవుతుంది కాబట్టి దీన్ని ఫిస్కల్ డెఫిసిట్ అంటారు. సో మొత్తం మీద బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ అనేది మనం నెగిటివ్గా ఉన్నాం, నెగిటివ్గా ఉంటా ఉంటాం ఎందుకంటే ఇంపోర్ట్స్ మీద మనం ఎక్కువగా ఆధారపడ్డప్పుడు. బట్ ఇది ఓవర్గా వెళ్తూ ఉందంటే కూడా మన కరెన్సీ అనేది వీక్ అయ్యే అవకాశం ఉంది. ఇక M three money supply year on year బేసిస్లో మనం తీసుకున్నట్టయితే ఇక్కడ లెవెన్ పర్సెంట్ ఓకే ఇంక్రీజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది సింపుల్గా చెప్పాలంటే లిక్విడ్ క్యాష్ రొటేషన్ అనమాట. కంట్రీలో వెరీ షార్ప్గా వెళ్తే కూడా ఇన్ఫ్లేషన్ అనేది రైజ్ అయ్యే అవకాశం ఉంది. ఎనీహౌ which is normal అని చెప్పేసి చెప్పుకోవచ్చు ప్రస్తుతానికి. ఇక కొన్ని స్టాక్స్ అయితే నిన్నటి రోజున రిజల్ట్స్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఈ రోజు అయితే ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్స్ అయితే ఇవ్వట్లేదు. ఇక కొన్ని స్టాక్స్ అనేది బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో G N F C, Aarti Industries, Granules, Hindu Copper, A B F R L అనేది ఓకే ప్రాబ్లీ వీటిల్లో మనం ఏంటంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే ఐచర్ మోటార్స్ అనేది సిగ్నిఫికెంట్ గెయిన్ అనేది తీసుకుంది. S B I Life, Hero MotoCorp, Tech Mahindra కొద్దిగా గ్రీన్లో ఉన్నాయి. ఇక Hindustan Unilever, Britannia, Nestle, N T P C, B P C L, Tata Consumer, ముఖ్యంగా ఇక్కడ ఎఫ్ఎంసీజీకి సంబంధించిన స్టాక్స్ అయితే కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఆ సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ జరుగుతున్న stocks Eicher Motors, Deepak Nitrite, Apollo Tyre, I P C A lab, యూబీఎల్లో కనిపిస్తూ ఉండగా ఆ significant short covering M F S L, Can Fin Home, P V R ఐనాక్స్లో కనిపిస్తుంది. సో మీడియా సెక్టర్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతుంది. పీవీఆర్ ఐనాక్స్లో మనకి షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. సో దీంట్లో మనం ఏంటంటే ఏదన్నా ట్రేడ్ ఆపర్చునిటీ కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ విషయానికి వస్తే P I Industries, Tata Consumer, B P C L, Nestle India, ఎన్ఎండిసిలో కనిపిస్తూ ఉంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో అబౌట్ ఇండియా అనేది కనిపిస్తూ ఉంది. ఇక చార్ట్ అనేది మనం తీసుకుని అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇక్కడ చూడండి, ప్రైస్ అయితే పెద్దగా చేంజ్ రాలేదు, డోజీలాగా ఫార్మేషన్ జరిగింది, వాల్యూమ్స్ కూడా మోడరేట్గా పార్టిసిపేట్ చేసినాయి. Anyhow interpretation price and open interest ప్రకారం మనం తీసుకున్నట్టయితే స్టిల్ ఆ షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. ఓవరాల్గా ఎలా ఉంది అనేది మన పిక్చర్ తీసుకున్నట్టయితే with combination of the price and open interest, long side forty five percent, short side forty four percent అనేది ఉంది. సో ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. దీన్ని మనం ఇండెసిషన్ అంటాం. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్ని హెవీగా షార్ట్ చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. స్టాక్స్లో అగైన్ బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు. స్టాక్ ఫీచర్స్, ఇండెక్స్ ఆప్షన్స్ ఏంటంటే బుల్లిష్ పొజిషన్స్ అనేది క్రియే క్రియేట్ చేశారు. ఇక క్లయింట్ అన్నిట్లో కూడా అగ్రెసివ్ బుల్లిష్గా ఉన్నారు. Index future, stock future, index options ద్వారా. డిఐఎస్ విషయానికి వస్తే స్టాక్ ఫీచర్ని హెవీగా షార్ట్ చేశారు. I think protection కోసం హెడ్జింగ్ పర్పస్ అనేది స్టాక్స్ ఫీచర్స్ని సెల్లింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మార్కెట్ అన్సర్టనిటీలో ఉంది కాబట్టి స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే ఎఫ్ఐఎస్ పద్దెనిమిది వందల యాభై కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ రెండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అయితే కంటిన్యూ అవుతుంది, బట్ కొద్దిగా తగ్గింది ఇంటెన్సివ్ ఇంటెన్సిటీ అనేది. డిఐఎస్ అయితే స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇక నిఫ్టీ ఒకసారి ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది చూద్దాం. ప్రస్తుతానికి మనకైతే ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఏడు రెసిస్టెన్స్, ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై ఒకటి సపోర్ట్ అనేది కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ఒక ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్. అది యాభై వేలు మార్క్ అనమాట. సో అక్కడ నుంచి కూడా ప్రస్తుతం యాభై వేల ఐదు వందలు అనేది ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ట్రంప్ గారు గెలిచినప్పుడు మనం బిట్ కాయిన్ గురించి మాట్లాడుకోవడం అనేది జరిగింది. సో ప్రీవియస్గా అప్పుడు వీడియో చేసేటప్పుడు డెబ్బై రెండు వేలు దాకా ఉంది, తొంభై మూడు నుంచి తొంభై ఐదు వేలకి వెళుతుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయడం అనేది జరిగింది. సో టెక్నికల్గా ఒక ట్రెండ్ లైన్ ఉంది. ట్రెండ్ లైన్ దగ్గరికి రీచ్ అయిన తర్వాత ప్రస్తుతానికి ఏంటంటే బిట్ కాయిన్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతూ ఉంది. సో ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే four point two eight percent అయితే ప్రస్తుతానికి నెగిటివ్గా ఉంది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఓవర్ సోల్డ్ లెవెల్లో ఉంది. సో అట్లీస్ట్ ఫ్లాట్గా అన్న మార్కెట్స్ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక Dow Jones industrial average significant rise తర్వాత ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాయి. డాలర్ ఇండెక్స్ అయితే స్ట్రాంగ్గా కంటిన్యూస్గా రైజ్ అవుతూ వెళుతూ ఉంది. ఇక నిఫ్టీలో మనకి twenty three thousand five hundred important round number అనేది కనిపిస్తుంది. అండ్ బ్యాంక్ నిఫ్టీలో యాభై వేల రౌండ్ నెంబర్ అనేది కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం గిఫ్ట్ నిఫ్టీ అయితే ఇరవై మూడు వేల ఆరు వందల ముప్పై రెండు దగ్గర ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్.
మనదేమో ఫ్యూచరు ఇరవై మూడు వేల ఆరు వందల దగ్గర క్లోజ్ అయింది. సో ప్రస్తుతానికి స్లైట్ గ్రీనిష్గా ఉందన్నమాట. అంటే like thirty thirty five points అయితే గ్రీన్లో ఉంది. సో ఎనీహౌ మళ్ళీ ఒకసారి మండే మార్నింగ్ అనేది చూద్దాం. ప్రస్తుతానికైతే ఓ స్టేబుల్ ఫ్లాట్ అనేది కనిపిస్తుంది. ఈ టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీలో స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది డైలీ టైం ఫ్రేమ్లో. నిఫ్టీ ఫిఫ్టీలో కూడా స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్లో కొంత బయింగ్ అంటే పుల్ బ్యాక్ ర్యాలీ అనేది కనబరుస్తూ ఉంది. So that is all about ఈ యొక్క ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ కూడా టెక్నికల్గా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి. ఒకసారి వెళ్ళి ఛానల్కి వెళ్ళి ఆ వీడియోస్ అనేది విజిట్ చేయండి. ధన్యవాదాలు.